INQUILABTV prime time news కి స్వాగతం. గాజుల రామారంలో పేదల ఇళ్లు కూల్చివేతపై కోర్టు ఉత్తర్వులు అమలు చేయకుండా శని ఆదివారాల్లో కూల్చివేతలు ఏంటని ప్రశ్నించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో హైడ్రా అధికారులు కూల్చివేసిన ఇళ్ల బాధితులను పరామర్శించి మీడియాతో మాట్లాడుతూ పండుగ సమయంలో పేదల జీవితాల్లో చీకట్లు నింపడం ఈ ప్రభుత్వానికి అలవాటు అయిందని, మీకు దమ్ముంటే అరికెపూడి గాంధీ కబ్జా చేసిన పన్నెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోండి అంటూ ప్రభుత్వానికి సవాలు విసిరారు. కనీసం పేదలకు ముందస్తు సూచనలు చేయకుండా చిన్నపిల్లలను బయటకు పంపి రూములు కూల్చడం హేయమైన చర్య అని, వారికి వసతి ఏర్పాటు చేసిన తర్వాత ఆక్రమణలను తొలగించాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నానంటూ ఆరవ తారీఖు వరకు సమయం ఇస్తున్నామంటూ అల్టిమేటం పెట్టారని స్థానికులు చెబుతున్నారంటూ వారిని రోడ్డున పడేసి కూల్చివేత పనులు చేస్తే ముందు జేసీబీకి నేనే అడ్డం పడతా, వీరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇచ్చాక పేదల రూములు స్వాధీనం చేసుకోవాలని, లేదంటే పేదల పక్షాన జాగృతి తరపున ఉద్యమిస్తానన్నారు కల్వకుంట్ల కవిత.
నవీన్ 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 భయ్యా, మీరు సైడ్ జరగండి. అమ్మా అమ్మా మీరు కొంచెం సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి మీరు. అమ్మా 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 కొద్ది సైడ్ జరగండి అన్న, బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి బ్రో. అమ్మా అమ్మా మీరు కొంచెం సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి మీరు. అమ్మా అమ్మా అమ్మా
దూరం ఉండు,
కొద్ది సైడ్ జరగండి.
అట్లా పోతే మీరు అందరు చుట్టాలా, మీరు అందరు ఒకటేనా అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆయన ఇవాళ వచ్చి మన పేదవాళ్ళు ఇండ్లు కూలుస్తున్నారు. రేపు పేదవాళ్ళందరం కలిసి వాళ్ళ సర్కారు కూలుద్దాం.
ఓట్లు అడగనీకేమో
అలా వేరే ఆలోచన ఏం లేదు.
ఓట్లు అడగనికేమో పేదోళ్ళ ఇళ్ళకి, మురికి కాలువలకు, మా లాంటి వాళ్ళ ఇళ్ళకి వస్తారు. ఇప్పుడు మా ఇల్లు కూల్చేసి మమ్మల్ని బయటికి లాగినా కానీ ఇప్పుడు మాకు మా దగ్గరకు ఎవరు రారు. మాకు ఆధారం ఏం లేదు. మేము బిల్డింగ్లు కట్టుకొని ఉండట్లే కదా అక్క. ఉండనీకి ఒక చిన్న ఇల్లే కదా. ఆ ఉన్న ఇల్లు పోతే మేము ఎలా ఉండాలి? మా పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద మేము ఆడోళ్ళం కాదా?
ఏం కాదు, భయపడితే పరిష్కారం అవుతుందా? నేనేమంటున్నా, పరిష్కారం కోసమే కొట్లాడదాం.
అదే అక్క, మాకేం ఆధారం లేకుండా మేము ఇన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ
అర్థమవుతుంది కదా? ఏం లేదు,
వంద సంవత్సరాల వరకు కాంగ్రెస్ చరిత్రే ఉండదు.
ఉన్నాం. కొంచెం.
ఇప్పుడు
చేసి వార్నింగ్ ఇచ్చిపోయినరట. నేనేమంటున్నా అంటే ఆరో తారీఖు లోపల వచ్చి మళ్ళీ ఇల్లు గులగొట్టాలంటే ఆరో తారీఖు లోపల మనకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమని అడుగుతున్నా నేను. అంతేనా? అడగందమ్మా, అట్లనే అడుగుదామా? సమ్మతమేనా మీకు?
అంతే తల్లి, అలాగే అడగాలి. అదే కావాలి, ప్రతి మనిషికి డబుల్ బెడ్రూమ్ కావాలి.
నేనేమంటున్నా అంటే ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మనకు కూడా పర్మనెంట్ ఒక ఇల్లు ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, అందరికీ సొల్యూషన్ ఉంటుంది. సో అందుకోసం నేనేమంటున్నా అంటే ఆరో తారీఖు లోపల మన వివరాలన్నీ మన మారన్ ఉన్నాడు, సంధ్యక్క ఉన్నది, తీసుకొని వస్తే ఒకరోజు మనందరం ప్రజాపాలన పోదాం. పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుందాం, ఆడనే ఇస్తారా సస్తారా? ఎందుకంటే మనకి రోజు రోజు దినదిన ఆయుష్ ప్రాణ ప్రాణగండం అన్నట్టు, అది నూరేళ్ళ ఆయుష్ దినదిన గండం అన్నట్టు ఉన్నది పరిస్థితి. ఇక్కడ గుడిసేసుకొని ఉన్నా కూడా వచ్చి ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఈ రుబాబు, మళ్ళీ వాళ్ళొచ్చుడు వీళ్ళొచ్చుడు, మనిషికొకరు వచ్చుడు, బెదిరించుడు, ఇంట్లో అధికారుల అవినీతి ఉంది, నాయకులది ఉంది, అందరిది ఉంది కథ తెలుసు. కానీ అన్ని బయట చెప్పలేం, ప్రతి ఒక్క ముచ్చట తెలుసు. అందుకే నేనేమంటున్నా అంటే సమస్య కాదు, పరిష్కారం కావాలి. పరిష్కారం ఏంది అని అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. నేనేమంటున్నా అంటే మీ అందరి తరఫున ఖచ్చితంగా మనోళ్ళు రెండు వందల మంది ఉంటారా, నూట యాభై మంది ఉంటారా, ఎంతమంది అని ఉండని, వీళ్ళు ఎక్కడైతే ఇండ్లు గులగొడతామంటారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు కావాలి. అదొక్కటే నినాదం, వేరే ఏం లేదు. ఇక దానికోసం మీతోని నేను నడుస్తా, మీరు అనుకుంటే ఈజీగా వస్తుంది ఇంకా. కాబట్టి కొంచెం వివరాలు తీసుకుందాం, పోయి అక్కడనే కూర్చుందాం. ఇక అక్కడ ప్రజాపాలన సీఎం గారు ఉంటారట, అన్నే కూర్చుందాం. కూర్చొని ఇచ్చేదాకా కదలేదు లేదు. ఏమంటారు? జై తెలంగాణ, జై తెలంగాణ,
జై కవితక్క, జై కవితక్క. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.